ఈ పక్క ఎక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏం చెప్పు.
ఏముందండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరక్కో, ఈ పక్క దొరక్కో. ఇంకా ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం ఏం చదివించే వాళ్ళని?
పాప టెన్త్ చదివిందండి, అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, ఇరవై రెండు సంవత్సరాలు. పాపకేమో పాతిక సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఆరు సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. రెండు వేల రెండులో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్గా చేస్తున్నాడు.
ఒక ఎనిమిది వేలు అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు, కూతురు బయట ఉందా?
కొడుకు అండి. బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేసావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
నానా నానా అదేం లేదు, కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో మనం పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా.
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.